హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to Uma Silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త క్యాటలాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మంచి క్యాటలాగ్ ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అని చూపించాను కదండి. నాకైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. బట్ దాంట్లోనే మళ్ళీ ఇంకో కొత్త కొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయండి. విస్కో జార్జెట్ శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది, చాలా రన్నింగ్లో ఉన్నాయండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? బట్ శారీస్ అయితే చూపిస్తాను నేను. శారీస్ కూడా ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి అని చెప్పేసి మీరైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, శారీస్ అయితే చూద్దామండి. చాలా బాగున్నాయండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఇలా వస్తాయి శారీస్ అయితే. మంచి జరీ వీవింగ్తో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా చూడండి, మంచి షైనింగ్లో ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది బార్డర్ కూడా. బట్ ఇంతకుముందు నేను క్యాట్లాగ్ పెట్టిన దాంట్లో అయితే మీకు దీంట్లో మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. నేను ఇంతకుముందు లాంగ్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను. దాంట్లో వచ్చేసి అయితే ఇదే వీవింగ్లో వచ్చేసి జరీ వీవింగ్ ఇలాగే వచ్చేసి బార్డర్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్లోనే ప్యూర్ విస్కో జార్జెట్లోనే మనకి డిజిటల్ ప్రింట్లో అయితే శారీస్ అయితే వచ్చాయండి. బట్ ఇప్పుడు టోటల్గా ప్లెయిన్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి, క్లాస్ లుకింగ్ అయితే ఉందండి. మంచి షైనింగ్లో ఫుల్ షైనింగ్ అయితే ఉంది. మంచి జరీ వీవింగ్ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. ఓకేనా? క్వాలిటీ విషయంలో అయితే మీకు చాలా బాగుంటుందండి. దీంట్లో క్వాలిటీలో మీకు టూ త్రీ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. బట్ ఇదైతే మంచి ఫస్ట్ వన్ క్వాలిటీ అండి. ఎంత బాగున్నాయో చూడండి. బట్ మనకి బ్లౌజ్ ప్లస్ పళ్ళు వచ్చేసి అయితే మనకి ఇలా బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ మంచి ఇలా సీక్వెన్స్ లో అయితే వచ్చిందండి. బనారస్ సీక్వెన్స్ లో బ్లౌజ్ అయితే బార్డర్ కాంట్రాస్ట్ లోనే నేవీ బ్లూ బ్లౌజ్, పళ్ళు కూడా నేవీ బ్లూ లోనే వస్తుందండి. పళ్ళు కూడా చూపిస్తాను. ప్రతి శారీకి కూడా పళ్ళు వచ్చేసి కూడా మనకి రన్నింగ్ లోనే ఉందండి. టాజిల్స్ వచ్చాయి అంతే, టాజిల్స్ అయితే పళ్ళు వచ్చాయండి ఇలా మ్యాచింగ్ వచ్చేసి అయితే. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. బట్ కలర్ చార్ట్ కూడా దీంట్లో ఎక్సలెంట్ గా వచ్చాయి. ఇదైతే మంచి పింక్ అండి. పింక్ వచ్చేసి అయితే navy blue colour, tomato pink అంటాం కదా, అందులో వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బనారస్ సీక్వెన్స్ లో అయితే బ్లౌజ్ వచ్చిందండి. శారీ అయితే చాలా క్లాస్ గా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? చూసారా, six double nine free shipping అండి. కేవలం మంచి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. కేవలం six double nine free shipping. కావలసిన వాళ్ళు నేను కలర్ చార్ట్ కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అదైతే ఫస్ట్ వన్ కలర్ అండి. సెకండ్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి green and pink colour combination, మంచి green and pink colour combination.
ఇది dark green and pink colour combination. చూసారా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ శారీస్ అండి. శారీస్ కూడా వచ్చేసి మంచి party wear saris. Navy blue and Rama green colour border అండి. చూసారా ఎంత బాగుందో. డార్క్ కలర్కి వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. కలర్ కాంట్రాస్ట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి. బట్ ఈ బ్లౌజ్ కాకపోయినా ఏదైనా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా లేదా మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ వేసినా కూడా చాలా రిచ్ లుకింగ్ అయితే ఉంటుందండి. బట్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బాడీకి వచ్చేసి ఇది వచ్చేసి అయితే మనకి ఫ్రాక్ గేరాకి కూడా లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకి స్కర్ట్కి బ్లౌజ్కి అయితే ఇంకా బాగుంటుందండి. మీకు దాంట్లో కూడా ఏవైనా మీకు కావాలి అనుకుంటే నేను స్టిచ్ చేసి పంపిస్తాను. లాంగ్ ఫ్రాక్స్ అయినా లేదా హాఫ్ శారీస్కి అయినా కూడా స్టిచ్ చేసి అయితే పంపిస్తానండి. ఓకేనా? చూసారు కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో. Navy blue and Rama green colour combination అండి. బ్లౌజ్ అయితే ఇది వచ్చేస్తుంది ఇలా. ఇదైతే థర్డ్ వన్ కలర్ అండి. ఫోర్త్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి ఇలా బ్లూ షేడ్లో అయితే వచ్చిందండి. Light blue shade black colour border అయితే వచ్చింది. బ్లాక్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ చాలా బాగుందండి. హాఫ్ శారీస్ కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మనకి నార్మల్గా ఏదైనా మీరు కట్ వర్క్ చున్నీ అయినా లేదా జార్జెట్ చున్నీ అయినా ఏది తీసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీస్కి వచ్చేసి అయితే. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. బట్ కాస్ట్ విషయంలో అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. మళ్ళీ అయితే అడగొద్దు అండి. Six double nine free shipping అండి. ఓకేనా? చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే పర్పుల్ కలర్ అండి. అంటే magenta pink type, yellow border. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. Six double nine free shipping. ఓకేనా? చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. కేవలం six double nine free shipping అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే. ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి yellow and purple colour combination అండి. మంచి yellow and purple colour combination. ఇది అయితే హల్దీకి అయితే హైలైట్ ఉంటుందండి. హల్దీ ఫంక్షన్ ఉంటుంది కదా, దానికైతే చాలా బాగుంటుంది శారీ వచ్చేసి అయితే. ఇలా చూడండి. ఓకేనా? Yellow and purple colour combination, మంచి yellow and purple colour combination అండి. చాలా డిఫరెంట్గా ఉంది. బట్ మంచి షైనింగ్ అయితే ఉందండి శారీ వచ్చేసి. టాజిల్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి షైనింగ్లో ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే హైలైట్గా ఉందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. ఇది violet and parrot green colour combination అండి. అటెల్లు violet and parrot green colour combination, మంచి violet and parrot green colour combination చూసారా?
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, six double nine free shipping అండి. కేవలం six double nine free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి అయితే పికాక్ బ్లూ అండి. కలర్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే పికాక్ బ్లూ. పికాక్ బ్లూకి వచ్చేసి అయితే light parrot green colour combination అయితే వచ్చింది. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? Parrot green blouse, parrot green blouse, parrot green బ్లౌ sorry border. ఓకేనా? టాజల్స్ కూడా మనకి ప్యారెట్ గ్రీనే వస్తుందండి. బట్ ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. జరీ వీవింగ్ కూడా చూడండి సిస్టర్, ఎంత బాగుంది చూడండి. మంచి షైనింగ్లో, బట్ క్వాలిటీ అయితే పట్టు షైనింగ్ క్లాత్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, ఫ్రాక్స్ కోసం అయితే హైలైట్గా ఉంటుందండి. హాఫ్ శారీస్కైనా కూడా ఫ్రాక్స్ కోసమైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. కలర్ చార్ట్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. మంచి షేడింగ్, బట్ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది చూసారా, చాలా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా సిస్టర్. ఇలాంటి ప్రైస్ కూడా ఎలాంటి ఎవరి ఛానల్లో కూడా ఉండదు, మీరు చూడండి. బట్ కాటన్ ఫ్యాన్సీ కాటన్లో వచ్చేసి అయితే మీకు కాస్ట్ తక్కువలో ఉందండి. బట్ ఇది మనకి ప్యూర్ విస్కో జార్జెట్ శారీ అండి. ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ పైనే ఉంది. బట్ నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. మీరు సెర్చ్ చేయండి ఎక్కడైనా, ఏ ఛానల్లో కూడా సెర్చ్ చేయండి, ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఉండదు. ఓకేనా? చూసారు కదా కలర్ కాంబినేషన్స్ కూడా చూసారు కదా, చాలా బాగుంది ఇది కాంబినేషన్. గ్రీన్కి వచ్చేసి అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బాగుందో. ఓకేనా? చూసారు కదా కలర్ కాంబినేషన్స్ అయితే ఆల్ కలర్స్ అయితే ఇందులో వచ్చేసి అయితే ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి మనకి. ఈ శారీస్లో వచ్చేసి అయితే ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా సిస్టర్? బట్ ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.